కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం మెట్పల్లి గ్రామానికి చెందిన మహిళా డప్పు కళాకారులను బుధవారం ఎమ్మార్పీఎస్ నాయకులు సన్మానించారు. ఢిల్లీతో పాటు పలు రాష్ట్రాల్లో మహిళా డప్పు కళాకారులు నృత్యాలు అక్కడ ప్రజలను ఆకట్టుకున్నాయి. ఇటీవల ఓ ప్రైవేట్ టీవీ ఛానల్లో శ్రీదేవి డ్రామా కంపెనీలో మహిళా డప్పు కళాకారుల విన్యాసాలు శ్రోతలను ఆకట్టుకున్నాయి. పలు రాష్ట్రాల్లో మహిళా డప్పు కళాకారులు చేసిన విన్యాసాలకు జనవరి 26న ఢిల్లీలో జరిగిన పరేడ్ గ్రౌండ్లో తెలంగాణ రాష్ట్రం తరఫున మెట్టుపల్లి గ్రామానికి చెందిన మహిళా డప్పు కళాకారులు చేసిన నృత్యాలు ఆహుతులను ఆకట్టుకున్నాయి. దీంతో మెట్పల్లి గ్రామానికి చెందిన మహిళా డప్పు కళాకారులను అంబేద్కర్ సంఘం మండల అధ్యక్షుడు అంతడోపుల సతీష్ ఆధ్వర్యంలో సన్మానించారు. కార్యక్రమంలో దాసరపు భద్రయ్య, బొజ్జ రవి తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన కొద్దీ మంచిగా మాట్లాడు. ఏనన్నా సందర్భం ఉన్న కాడ ఒకప్పుడు మా దానిలో పెళ్ళిళ్ళు, ఎందుకంటే దళిత వాడలో పుట్టినందుకు పెళ్ళిళ్ళు పేర వీటికే దప్పు కొట్టేది మా వాళ్ళు. కుల సంఘ మాకు పాల ప్రకారంగా పోయి కొట్టేది. ఇప్పుడు అలాంటి విభేదం అనేది లేకుండా మా వాళ్ళు మహిళలు అందరు అక్కలు చెల్లెళ్ళే ఉన్నారు, వేరే వాళ్ళు ఎవరు లేరు, అంతా మా వాళ్ళే కనుక రక్త సంబంధికులు. ఏడికి పోయినా కూడా ప్రతి ప్రోగ్రాంలో అంటే నాకు తెలియకుండా మా మిత్రులు చాలా మంది మీ మెట్టిపల్లిలోనట, మీ మెట్టిపల్లిలోనట అంటే నాకు కూడా చాలా గౌరవంగా అనిపిస్తుంది. మా వాళ్ళు కూడా సీనియర్ నాయకులు సర్పంచ్ భద్రయ్య కానీ, మా సీనియర్ నాయకులు కనకం శంకర్ కానీ, బొజ్జ రవి కానీ, అంతర్బ సంపద కానీ, వీళ్ళందరూ మా వాళ్ళు మనోళ్ళే పేరాట, మనోళ్ళే పేరాట అని అంటే మా వాళ్ళే పేరు పోతారు మా వాళ్ళు అని అంబేద్కర్ జయంతి కానీ వర్ధంతులు కానీ ఇలాంటి కార్యక్రమాలకు మా వాళ్ళు ఖచ్చితంగా పోతున్నారు. అయితే విషయం ఏంటంటే మొన్న కూడా రీసెంట్గా ఢిల్లీ జనవరి 26 రిపబ్లిక్ డే సందర్భంగా నాకు ఫోన్ చేసి అన్నకి ఇట్లా పలానా కాడికి పోతాం మేము అని ఫోన్ చేస్తే మాకు ప్రౌడ్ ఆఫ్గా ఫీల్ అయినాం వాస్తవానికి. ఎందుకంటే పోయినాక కూడా గిన్నిస్ బుక్ రికార్డు అంటే అది తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ భారతదేశ వ్యవస్థలో కానీ ఎవరికి రాని క్రెడిట్ కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం మెట్పల్లి గ్రామానికే చెందింది. ఎందుకంటే దీనికి ప్రౌడ్ ఆఫ్గా ఫీల్ అవుతాను. ఏదో దప్పు పల్లెల్లో ఆడేడొక తూర్పు దిక్కు ఉండే చిన్న చిన్న గ్రామాలలో ఉండే మా దప్పు ఇలా ఢిల్లీ దాకా పోయింది అంటే అది చాలా ప్రౌడ్ ఆఫ్గా కోరుకుంటాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో మా వాళ్ళు ముందుకు సాగి మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా మా వాళ్ళకు ఎప్పటికీ నేనే కాదు, నా తోడుండే సంఘ నాయకులు కానీ దళిత నాయకులు కానీ.
జై భీమ్.
ఈరోజు కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండల్ మెట్టిపల్లి గ్రామంలో ఉన్నటువంటి నా దళిత అక్కా చెల్లెళ్ళకి, అదేవిధంగా నా తోటి సంఘ నాయకులకి, ఈ గ్రామ ప్రజలందరికీ, అక్కా చెల్లెళ్లకు, అన్న తమ్ములకు అందరికీ ఈరోజు ఇది శుభదినం అనుకోవచ్చు. ఎందుకంటే మనం ఒక ఆడపడుచుని మనం ఇంటి వద్దనే ఉంచే పరిస్థితిలో ఉన్న ఈ రోజులలో ఈరోజు మనం ఢిల్లీ స్థాయి కనుక తీసుకెళ్ళి అక్కడ ఒక కార్యక్రమం చేసి ఈరోజు ఢిల్లీలో మన ఉన్నటువంటి మన భారతదేశంలో వరల్డ్ రికార్డు సంపాదించినటువంటి మెట్టిపల్లి గ్రామానికి మేము మా జాతి పక్షాన ఫస్ట్ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే దప్పు అనేది మామూలుగా ఏ రోజు ఎప్పుడు కానీ మనం మన దళిత జాతులలో ఎవరంటే దాదాపు మగవాళ్ళే కొట్టేది. ఈరోజు ఆడవారై ఉండి ఒక ఇంటి వద్దనే ఉండాలనుకునే ఈ రోజులలో ఢిల్లీ కనుక వెళ్ళి ఒక ప్రోగ్రాం చేసి దానిని మళ్ళా గర్వంగా చెప్పుకునే విధంగా శంకరపట్నం మండల్ మెట్టిపల్లి గ్రామాన్ని ముందు వరుసలో నిలబెట్టినటువంటి అక్కా చెల్లెళ్లకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఇక ముందు ఎలాంటి కార్యక్రమాలు వచ్చినా ఎంత దూరమైనా పోవడానికి మా వంతు సహాయ సహకారాలు ఉంటాయి.
ఇక్కడ అందరూ స్మైలింగ్.
పరాం వెళ్ళినాం, పాండిచేరి, చెన్నై, ఇక అన్ని ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద పోతున్నాం వస్తున్నాం కోలాటం.
హ్మ్. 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 అదే ఎన్ని ఎన్ని ప్లేసులు ఎక్కడెక్కడ తిరిగారు?
ఇక
ఇప్పుడు
మొత్తం కలిపి ఒక 5 రాష్ట్రాలలో మేము పార్టిసిపేట్ చేయడం జరిగింది.
ఆ! హ్మ్.
మా ఫస్ట్ అయితే మాది కోలాట కళా బృందం.
హ్మ్.
దాంట్లో మళ్ళా మమ్మల్ని వేరే అన్న అందాస్ నారాయణ అన్న అని మాకు ఒక 7గురికి డప్పు కళా శిక్షణ ఇచ్చి అన్న బెంగళూరులో ప్రోగ్రాం కండక్ట్ చేయించారు.
హ్మ్.
చేపించిన తర్వాత ఇక అక్కడి నుండి మళ్ళీ చెన్నైలో 2 రోజులు చేసినాము. చేసి మంచి ప్రశంసలు పొందినాము. సర్టిఫికెట్లు కూడా మాకు అందినాయి. అందిన తర్వాత మళ్ళీ మేము యూట్యూబ్లో పెట్టుకోవడం జరిగింది. దాని నుండి ప్రతి ఒక్క రాష్ట్రం నుండి మాకు కాల్ చేయడం జరిగింది. మేము ప్రోగ్రామ్స్ చేసుకోవడం జరుగుతుంది.
హ్మ్. మీ
రీసెంట్గా మొన్న రిపబ్లిక్ డే పరేడ్లో కూడా మేము మా మెట్టిపల్లి కళా బృందం పార్టిసిపేట్ చేయడం జరిగింది.
ఎక్ పేరేంటి మీ డప్పు కళా బృందం పేరు?
ఫస్ట్ మాది జై శ్రీరామ్ కోలాట కళా బృందమే.
హ్మ్.
డప్పు కళా బృందానికి కూడా అదే పేరు పెట్టినాము. అది మాది రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నది ఆల్రెడీ,
హ్మ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీ అందరికి ట్రైనింగ్ ఇచ్చింది ఎవరు? మీ గురువు ఎవరు?
ఫస్ట్ మాకు ట్రైనింగ్ ఇచ్చింది కోలాటంలో భిక్షపతి అన్న, హుజురాబాదు.
హ్మ్.
ఇక డప్పు శిక్షణ ఇచ్చింది అందాస్ నారాయణ అన్న.
ఆహా! అక్కడ నుంచి మీరు నేర్చుకున్నారు. ఇప్పుడైతే మీ పేరేంటి మొత్తం? ఈ ఇప్పుడు మెట్పల్లి డప్పు కళాకారుల నేమ్ ఉంటది కదా!
జై శ్రీరామ్ కోలాటం అండ్ డప్పు కళా బృందం.
జై శ్రీరామ్. అంటే ఓన్లీ మహిళలు ప్లస్ పురుషులు అందరూ కలిసి వెళ్తారా?
జెంట్స్ అందరు కలిపి.
మీ యొక్క ప్రోగ్రామ్స్ అక్కడున్న తిలకించి వాళ్ళు పెద్దలు ఏమన్నారు? ఎట్లున్నది? ఎక్కడ అడిగిర్రా? ఏం చేసిపోయారు వాళ్ళు? ఏదైతే మీరు ఈవెంట్స్కి వెళ్తారు కదా! అక్కడ.
ఆడపిల్లలు అయి ఉండి మీరు ఇంత మంచి కార్యక్రమాలు.
మీకు మహిళలకు ట్రైనింగ్ ఇచ్చి ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేసినందుకు మీకు ఎట్లా అనిపిస్తుంది? మీరు కూడా ఎట్లా తీసుకున్నారు? మహిళలను ఎందుకు తీసుకోవాలనిపించింది?
ఫస్ట్ నేను మహిళల గ్రూప్లో పోవాలని నాకు ఈ ఆలోచన కూడా లేదు. కానీ వీళ్ళు నేర్చుకున్నారు ఫస్ట్. నేర్చుకున్న తర్వాత ఒక ప్రోగ్రామ్ ఉండే, ప్రోగ్రామ్ ఉంటే ఆ ప్రోగ్రాంకు నేను
అక్కడ మిమ్మల్ని ఎలా రిసీవ్ తీసుకుని చెప్పండి ఒకసారి.
అన్న, మేము డప్పు కళాకారులుగా ఈ మెట్టిపల్లి గ్రామం నుండి మన భారత్ సంగీత్ నాటక అకాడమీ వాళ్ళు మన అందే భాస్కర్ ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ అవార్డు గ్రహీత ఆ అన్నగారు మాకు ఫోన్ చేసిర్రు. ఫోన్ చేసి, అమ్మ 26 రిపబ్లిక్ డే పరేడ్ కోసం అని మన తెలంగాణ రాష్ట్రం నుండి డప్పు కళాకారులు కావాలని నాకు లెటర్ వచ్చింది, మీరు వస్తారా అని చెప్పి అడిగిండ్రు. అడిగితే మేము ఒక ఐదుగురమే వస్తామన్నాం, మాకు అంతవరకే వీలవుతుంది అని చెప్పి మేము అన్నతో మాట్లాడినాం. మాట్లాడిన తర్వాత అన్న ఓకేరా, మీరు ఆధార్ కార్డులు పంపించండి అని చెప్పిన తర్వాత ఆధార్ కార్డులు పంపించినాము, టికెట్లు బుక్ చేసిర్రు. నాతోటి పాటుగా దాసారపు సప్న, మరముల రజిత, అంతడుపుల కోమల, మిడిదొడ్డి రజిత, ఐదుగురం మేము వెళ్ళినాము. వెళ్ళి అక్కడ అన్న వాళ్ళు మమ్మల్ని కాజీపేటలో రిసీవ్ చేసుకున్నారు. ట్రైన్ బుక్ చేసిర్రు, ఏసీలోనే బుక్ చేసిర్రు, తీసుకొని వెళ్ళిర్రు. అక్కడికి పోయిన తర్వాత అకాడమీ వాళ్ళే బస్సు ప్రొవైడ్ చేసిర్రు. ఆ బస్సులో వెళ్ళినాము, హోటల్కి వేసిర్రు, హోటల్లోనే ఉన్నాం. ఒక మన తెలంగాణ రాష్ట్రమే కాదు, మన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క రాష్ట్రం నుండి 5,000 మంది కళాకారులు ఆ మేళాలో పార్టిసిపేట్ చేయడం జరిగింది.
అవునవును.
అక్కడ మాకు తెలియదు, మేము డప్పు కొడతామని మేము వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత అక్కడ ఓన్లీ ఒక 170 మందిని మాత్రమే అంటే వాయిద్య కళాకారులను సెలెక్ట్ చేసుకున్నారు. మిగిలిన మొత్తం కళాకారులను డ్యాన్స్ పార్టిసిపేట్ చేయించారు. అది మేడం వాళ్ళు సంధ్య, భారత్ నాటక అకాడమీ చైర్మన్ మేడము, ఆమె పేరు సంధ్య మేడము. ఆ మేడం గారే వాళ్ళు పాటను రచించుకొని మరి జయతి జయమమ భారతము అనే పాట మీద డ్యాన్స్ కొరియోగ్రఫీ చేసుకొని ఈ కళాకారులకు అందరికీ నేర్పించి మరి అక్కడ Republic Day parade Indian Gate ముందు ప్రదర్శన ఇచ్చినాం. అక్కడ ఇవ్వడం మాకు సంతోషం, ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో కొన్ని వేల మంది కళాకారులు ఉన్నారు.
ఈ సందర్భంగా జబర్దస్త్ రాజమౌళి అన్న మమ్మల్ని శ్రీదేవి డ్రామా కంపెనీకి పంపించిండు. అదేవిధంగా మేము చాలా అంటే చాలా రాష్ట్రాలలో కూడా మేము పార్టిసిపేట్ చేయడం జరిగిందన్న. చాలా హ్యాపీగా ఉంది. ఇంత మంచి గొప్ప అవకాశం ఇచ్చినందుకు ఈ రాష్ట్రానికి
మేము డప్పు కళాకారులను రుణపడి ఉంటాం.
మేము డప్పు కళాకారులమని ఇంత పెద్దగా మమ్మలను పేరు పొందించిన వారందరికీ పూర్తిగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ధన్యవాదాలు.